పద పదరా పదరా సోదరా, సిఐటియు పిలుస్తోంది. వడివడిగా నడవర సోదరా, సిఐటియు రమ్మంటోంది. పద పదరా పదరా సోదరా, సిఐటియు పిలుస్తోంది. వడివడిగా నడవర సోదరా, సిఐటియు రమ్మంటోంది. సమన్యాయం పాటిస్తోంది, చైతన్యం రగిలిస్తోంది. సమన్యాయం పాటిస్తుంది, చైతన్యం రగిలిస్తుంది. దోపిడిదారుల నుండి శ్రమజీవిని రక్షిస్తుంది. పద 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 పదరా పదరా సోదరా, సిఐటియు పిలుస్తోంది. వడివడిగా నడవర సోదరి, సిఐటియు రమ్మంటోంది. సంపదను సృష్టించే శ్రమజీవికి తోడుండి చెమట చుక్క ఆరకముందే చేయూతను అందిస్తుంది. సంపదను సృష్టించే శ్రమజీవికి తోడుండి చెమట చుక్క ఆరకముందే చేయూతను అందిస్తుంది. సమరశీల పోరాటానికి పునాదులు వేసింది. సమరశీల పోరాటానికి పునాదులు వేసింది. ఐక్యంగా పోరాటాలకు దిక్సూచి అయ్యింది. పద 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 పదరా పదరా సోదరా, సిఐటియు పిలుస్తోంది. వడివడిగా నడవర సోదరా, సిఐటియు రమ్మంటోంది. గనులైనా కార్ఖానాలైనా కార్మికులకు వెన్నంటి ఉండి దోపిడీని అరికట్టి అన్యాయాన్ని ఎదిరించింది. గనులైనా కార్ఖానాలైనా కార్మికులకు వెన్నంటి ఉండి దోపిడీని అరికట్టి అన్యాయాన్ని ఎదిరించింది. కార్మిక చట్టాలను పరిరక్షిస్తూ కార్మిక చట్టాలను పరిరక్షిస్తూ శ్రమజీవుల బ్రతుకుల్లో వెలుగులు నింపింది. పద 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 పదరా పదరా సోదరా, సిఐటియు పిలుస్తోంది. వడివడిగా నడవర సోదరా, సిఐటియు రమ్మంటోంది. పద పదరా పదరా సోదరా, సిఐటియు పిలుస్తోంది. వడివడిగా నడవర సోదరా, సిఐటియు రమ్మంటోంది. సమన్యాయం పాటిస్తోంది, చైతన్యం రగిలిస్తోంది. సమన్యాయం పాటిస్తుంది, చైతన్యం రగిలిస్తోంది. దోపిడిదారుల నుండి శ్రమజీవిని రక్షిస్తోంది. పద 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 పదరా పదరా సోదరా, సిఐటియు పిలుస్తోంది. వడివడిగా నడవర సోదరా, సిఐటియు రమ్మంటోంది.